దళిత మంత్రి హవాకు చెక్కు. అసలు కాంగ్రెస్ నేతపై కోవర్ట్ రాజకీయం. అసలు కాంగ్రెస్ నేతపై కోవర్ట్ రాజకీయం. ఏ భట్టి విక్రమార్క మీద, భట్టి విక్రమార్క మీద ఇప్పుడు revanth reddy గారు ఆ కోవర్ట్ రాజకీయం చేయబోతున్నాడు. కోవర్ట్లను పెట్టిండట. కోవర్ట్లను పెట్టి భట్టి విక్రమార్క గారు ఎవరిని కలుస్తాడు, ఆయన ఆలోచన ఎట్లున్నది, ఆయన ఏం చేస్తాడు, ఆ హైకమాండ్కు మన మీద ఏమైనా చెడుగా చెప్తాడా మంచిగా చెప్తాడా అనే అంశాల అంశాలను తెలుసుకోవడానికి revanth reddy గారు ఒక కోవర్ట్ ఆపరేషను భట్టి విక్రమార్క గారి మీద చేస్తున్నట్టు తెలుస్తున్నది. అందుకే దళిత మంత్రి అవాకు చెక్కు. ఆయన ఏ మీటింగ్లో కూర్చుని ఏమంటాడు revanth reddy గారు? ఖజానా అంతా గల్లెపెట్ట అంతా భట్టి విక్రమార్క అన్న చేతిలో ఉన్నది, నా చేతిలో ఏం లేదు, భట్టి విక్రమార్క అన్నను అడగండి అని చెప్తాడు. కాబట్టి ఇప్పుడు ఆ గల్లా పెట్టి చక్కగా తన దగ్గర తెచ్చుకోవాలని ఆలోచనతోటి ఉన్నారు. అసలు కాంగ్రెస్ నేతపై కోవట్ రాజకీయం, రేపటి పోటీ నుంచి తప్పించడమే లక్ష్యం. రేపటి పోటీ అంటే ముఖ్యమంత్రి రేసు నుండి ఆయనను తప్పించాలి. నెక్స్ట్ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే ప్రచారం సాగుతున్నది. ఆ క్రమంలో వాళ్ళిద్దరికి చెక్కు పెట్టడానికి revanth reddy గారు ఆల్రెడీ పావులు కదుపుతున్నారు. సన్నిహితులతో హైకమాండ్కు ఫిర్యాదు, కొద్ది రోజులుగా నేతకు తగ్గిన ప్రాధాన్యం, ప్రస్తుత శాఖను తొలగిస్తారని ప్రచారం, కమిషన్ల కథతో కొత్త మలుపులేనో. నేను చెప్పలేమన్నా, భట్టి విక్రమార్క గారి భార్య కమిషన్ల రూపంలో భయంకరమైన అవినీతికి పాల్పడుతుంది. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. ఇది సెక్రటరేట్ భవన్కి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకు ఇది తెలుసు. టోటల్ కాళేశ్వరం కాంట్రాక్టర్ల దగ్గంచెలు మొదలు పెడితే గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ సర్పంచులు చేసిన పనుల వరకు, కాంట్రాక్టర్ల వరకు ప్రతి పనికి ఒక కమిషన్ రేటు. కాళేశ్వరం కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వెళ్ళి పన్నెండు పర్సెంట్ తీసుకున్నారని ఓ ఆరోపణ ఉన్నది. కానీ ఇప్పుడు ఆ ఆరోపణ కాస్త ఇరవై పర్సెంట్ అని, ట్వంటీ పర్సెంట్ అని, అంటే వందలో ఇరవై రూపాయలు వాళ్ళకి ఇవ్వవలసిందే. మరి ఇది ముఖ్యమంత్రి గారు చేస్తున్న దుష్ప్రచారము కావచ్చు ట్వంటీ పర్సెంట్, కానీ మొత్తానికైతే ఒక పర్సెంట్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళు. భట్టి విక్రమార్క గారి సతీమణి గారి ఆధ్వర్యంలో ఈ కమిషన్ల పర్వం నడుస్తున్నది అనేది ఓపెన్ ఫ్యాక్ట్ అది. కాబట్టి ఇగో ఈ విషయం మీద హైకమాండ్కు revanth reddy గారే ఫిర్యాదు చేపించిండు. భట్టి విక్రమార్క గారి భార్య కమిషన్లకు పాల్పడుతున్నది, అది కాస్త మన పార్టీ మీద చెడు నెగిటివ్ పడుతున్నది, ఆ నెగిటివ్ వల్ల మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నదని ఆయన ఈ స్ట్రాటజీతో కొట్టిండు.
అన్ అందుకే కొద్ది రోజులుగా భట్టి విక్రమార్కకు ప్రాధాన్యం తగ్గిందని రాసుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు ప్రాధాన్యం ఎవరికి పెరిగింది? శ్రీధర్ బాబు గారికి పెరిగింది. శ్రీధర్ బాబు గారికి పెరిగింది. ప్రస్తుత శాఖను తొలగిస్తారని ప్రచారం. ప్రస్తుత శాఖ అంటే ఏంటి? ఆర్థిక శాఖ మంత్రి ఉన్నది ఆయనకు, ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి రెండు ఆయనకే ఉన్నాయి. కమిషన్ల కథలో కొత్త మలుపులెన్నో. రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పుతున్నదని, ఆ పరిస్థితి క్రమంగా చేయి దాటిపోతున్నదని గుర్తించిన ముఖ్య నేత వర్గం తెలివిగా కోవర్ట్ రాజకీయాన్ని మొదలుపెట్టిందా? భవిష్యత్తులో తనకు పోటీగా మారే అవకాశం ఉన్న నేతలను టార్గెట్ చేసి రంగం నుంచి తప్పించేందుకు వ్యూహాన్ని అల్లిందా? ఇందులో భాగంగా రేపటి రోజున అత్యున్నత పదవికి పోటీదారులుగా కాగలిగే అవకాశం ఉన్న ముగ్గురు కీలక మంత్రులకు ముందస్తుగా పొగబెట్టి ప్రక్రియ ప్రయత్నాలు మొదలుపెట్టాయా? ఈ క్రమంలో మొట్టమొదట దళిత నేత, ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నత వర్గంలో ఉన్న ఆ నేత, దళిత నేత ఉన్నత వర్గంలో ఉన్నాడు అంటే హైకమాండ్ దృష్టిలో ఫస్ట్ ప్లేస్లో, సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో ఇట్లున్నాడు ఆయన భట్టి విక్రమార్క. ప్రభుత్వంలో ఉన్నత స్థానంలో ఉన్న ఆ నేత మంత్రి పదవికి కానీ శాఖలకు కానీ ఎసరు రానుందా అంటే అవుననే అంటున్నాయి కాంగ్రెస్లోని విశ్వసనీయ వర్గాలు. కొన్ని వారాలుగా కాంగ్రెస్ శ్రేణుల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతున్నది. ప్రభుత్వంలోని అనేక శాఖల్లో పైనుంచి కింది దాకా అవినీతి జరుగుతున్న ఆర్థిక శాఖలోని అవినీతి మాత్రమే ప్రధానంగా తెర మీదికి రావడమే కాకుండా అటు సామాజిక చూడు ఆర్థిక శాఖ భట్టి విక్రమార్క గారిది కాబట్టి భట్టి విక్రమార్క గారికి ఇప్పుడు స్పాట్ పెట్టిండ్రు ముఖ్యమంత్రి గారు. భట్టి విక్రమార్క గారి కూరలు బీకేస్తే ఇక మన జోలికి రాడు. మాధ్యమాల్లోనూ ఇటు ప్రధాన స్రవంతి మీడియాలోనూ పెద్దగా చర్చనీయాంశంగా మారింది. అన్ని శాఖల్లోనూ అవినీతి జరుగుతున్నా కేవలం ఒక శాఖనే బదనం చేయడం వెనుక పెద్ద వ్యూహమే దాగి ఉన్నట్టు కాంగ్రెస్ సీనియర్లు చెవులు కొరుక్కుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు సదరు నేత కాంగ్రెస్ పార్టీ తరపున గత అసెంబ్లీలో కీలక నేతగా వివరించారు. పార్టీ ప్రచారం, అభ్యర్థుల ఎంపిక, గ్యారంటీల రూపకల్పన తదితర అంశాల్లోనూ ఆయన కీలకంగా వ్యవహరించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు సుదీర్ఘ పాదయాత్ర నిర్వహించి కాంగ్రెస్కు ఊపు తెచ్చే ప్రయత్నం చేశారు. తదనంతరం క్రమంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ముఖ్యమంత్రి పదవికి ఆయన పోటీదారుగా కూడా కనిపించారు. కాంగ్రెస్ అధిష్టానం దళిత అనుకూల ఎజెండా తీసుకున్న నేపథ్యంలో ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నా ఉన్నాయన్న వాదన కూడా నిరూపించింది. ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి ఎంపిక కోసం జరిగిన కసరత్తులో కూడా ఆయన ప్రధాన పోటీదారిగా నిలిచారు. అనేక రాజకీయ సమీకరణాలను సమీకరణాలను దృష్టిలో ఉంచుకున్న అధిష్టానం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేసింది. అదే సమయంలో దళిత వర్గానికి చెందిన ఆ నేతకు సీఎం తర్వాత స్థానం ఇచ్చి బలమైన మంత్రి శాఖను అప్పగించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ వలస కాంగ్రెస్ పార్టీగా విడిపోయిన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ వలస కాంగ్రెస్గా విడిపోయి ఉన్న పరిస్థితుల్లో ఒరిజినల్ కాంగ్రెస్కు అనేక ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. ఏనాటికైనా రాష్ట్రంలో ముఖ్యమంత్రిని మార్చవలసి వస్తే ఆ అవకాశం ఆయనకే ఎక్కువగా ఉంటుందని రాజకీయ విశ్లేషణలు కూడా అప్పట్లో వినిపించాయి. అటు ప్రభుత్వంలో కూడా ఆయన కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. అసలు కాంగ్రెస్ వేరే, వలస కాంగ్రెస్ వేరే. వలస కాంగ్రెస్ అంటే టీడీపీ కాంగ్రెస్, సీతక్క గారు కావచ్చు, ఈ మన revanth reddy గారు కావచ్చు, లేకపోతే జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, లేకపోతే ఇట్లా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఇట్లా కడియం శ్రీహరి గారు కావచ్చు, కడియం శ్రీహరి బిడ్డ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా వలస వచ్చిన కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు ఆయన గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, లేకపోతే అటు ఆయనే మన లింగంపల్లి ఎమ్మెల్యే ఆయన ఒకడు, వీళ్ళంతా వలస కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు వలస కాంగ్రెస్ నాయకులదే ఎక్కువ నడుస్తుంది కాంగ్రెస్లో. కాబట్టి ఈయనేం చేసిండు భట్టి విక్రమార్క గారు, ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్లతోటి రెగ్యులర్గా వీళ్ళు సమావేశాలు నిర్వహించుకున్నారు. రెండు వర్గాలుగా అధికార పక్షంలోనే రెండు వర్గాలు ఉన్నాయి, వలస కాంగ్రెసు, అధికార కాంగ్రెస్. కాబట్టి ఈ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళంతా కలిసి ఎట్టి పరిస్థితుల్లో అధికారాన్ని మనమే చేజిక్కించుకోవాలి. ఎవరో వలస వచ్చి మన మీద పెత్తనం చేయడం ఏంది, మన మన బ్లడ్ మన జీన్స్ అన్నీ కూడా ఒరిజినల్ కాంగ్రెస్ కదా అనేది ఉంటుంది సహజంగా. కాబట్టి వాళ్ళు ఆయనకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే అవకాశంలో భాగంగా చాలా లేట్గా revanth reddy గారు చాలా లేట్గా గ్రహించిండ్రు. లేట్గా గ్రహించి ఇప్పుడు కోవట్ రాజకీయం చేస్తున్నారు.